Welcome to E T twenty update చూద్దాం. హీరో నితిన్ నటిస్తున్న లేటెస్ట్ మూవీ రాబిన్ హుడ్. ఈ సినిమాను దర్శకుడు వెంకీ కుడుమల డైరెక్ట్ చేస్తుండటంతో ఈ మూవీపై ప్రేక్షకుల్లో అంచనాలు రెట్టింపయ్యాయి. ఈ మూవీ నుంచి అదిదార్ సర్ప్రైజ్ అనే మాస్ సాంగ్ ను ఎల్లుండి రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. నందమూరి కళ్యాణ్ రామ్ నటిస్తున్న latest movie N K R twenty one అనే వర్కింగ్ టైటిల్ తో తెరకెక్కుతోంది. ఈ సినిమాను దర్శకుడు ప్రదీప్ చిలుకూరి డైరెక్ట్ చేస్తుండగా పూర్తి యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతోంది. ఈ సినిమాలో లేడీ సూపర్ స్టార్ విజయశాంతి కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ చిత్రానికి సంబంధించిన టైటిల్ ను ఇవాళ అనౌన్స్ చేయబోతున్నట్లు చిత్ర యూనిట్ ఇప్పటికే తెలిపింది. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్ గా దర్శకుడు కొరటాల శివ తెరకెక్కించిన భారీ పాన్ ఇండియా చిత్రం దేవరా. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర భారీ కలెక్షన్స్ ను రాబట్టింది. జపాన్ లో ఈ చిత్రం ఈ నెల ఇరవై ఎనిమిదిన గ్రాండ్ గా రిలీజ్ చేస్తుండగా ఎన్టీఆర్ కూడా ఈ సినిమా ప్రమోషన్స్ కోసం వెళ్లనున్నాడు. జపాన్ లో రిలీజ్ కు మూడు వారాల ముందే దేవరా మానియా మొదలైంది. అక్కడ బుకింగ్స్ ఇలా ఓపెన్ చేస్తే అలా హౌస్ ఫుల్ అయిపోతున్నాయి. రాయ్ ఫిలిమ్స్ బ్యానర్ పై శ్రీనివాస్ సుబ్రహ్మణ్య నిర్మాణంలో రాకీ శర్మన్ తెరకెక్కించిన చిత్రం కర్మస్థలం. ఈ మూవీకి సంబంధించిన మోషన్ పోస్టర్ ను హీరో ఆకాష్ పూరి రిలీజ్ చేశారు. ముఖ్య అతిథులుగా ఆకాష్ పూరితో పాటు విజయ్ శంకర్ పాల్గొన్నారు. ఎన్కే దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం పాడేరు పన్నెండవ మైలు. కాలకేయ ప్రభాకర్ ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. చిత్రం షూటింగ్, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ పూర్తయ్యాయి. ఈ చిత్ర టీజర్ ను చిత్ర బృందం తాజాగా రిలీజ్ చేసింది. సుప్రీత్ కృష్ణ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం టుక్ టుక్. హర్ష రోషన్, కార్తికేయ దేవ్, స్టీవెన్ మధు, సాన్వి మేఘన, నిహాల్ ఖోదాటి కీలక పాత్రల్లో నటిస్తున్నారు. షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం రిలీజ్ కి రెడీ అయింది. నెల ఇరవై ఒకటిన వరల్డ్ వైడ్ గా ఈ మూవీ రిలీజ్ కానున్న క్రమంలో ఏ టెక్నాలజీతో ఎలా అలా తీపికోర పూల తోట అనే సాంగ్ ను చిత్రీకరించారు. సుశాంత్, జాన్యా జోషి, విధి ప్రధాన పాత్రలో నటించిన చిత్రం పింటూకి పప్పి. ఈ మూవీని శివహరే తెరకెక్కించారు. మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై విధి ఆచార్య ఈ మూవీని నిర్మించారు. ఈ నెల ఇరవై ఒకటిన తెలుగు, తమిళం, మలయాళంలో కిస్ కిస్ కిసిక్ పేరుతో ఈ మూవీ రిలీజ్ కానుంది. హర్ష, ఈషా రెబ్బా ప్రధాన పాత్రలో నటిస్తున్న series Three Roses season two రాబోతోంది. ఈ సిరీస్ కు కిరణ్ కారవల్ల దర్శకత్వం వహించారు. ఇప్పటికే రిలీజ్ అయిన త్రీ రోజెస్ సిరీస్ ప్రేక్షకుల్ని ఎంతో ఆకట్టుకుంది. Three Roses season two teaser తాజాగా విడుదలైంది. ఆహా వేదికగా ఇది త్వరలోనే స్ట్రీమింగ్ కానుంది. దబంగ్ మూవీతో బాలీవుడ్ డెబ్యూ చేసిన హీరోయిన్ సోనాక్షి సిన్హా టాలీవుడ్ లో ఎంట్రీకి ఇవ్వబోతున్నారు. సుధీర్ బాబు హీరోగా నటిస్తున్న జటాధర సినిమాతో తెలుగు ఆడియన్స్ ముందుకొస్తున్నారు. ఈ విషయాన్ని అఫీషియల్ గా అనౌన్స్ చేశారు makers. Return of the Dragon ఎటువంటి అంచనాలు లేకుండా ఫిబ్రవరి ఇరవై ఒకటిన రిలీజ్ అయిన మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి కలెక్షన్స్ రాబట్టుతోంది. తాజాగా ఈ సినిమా ఓటీటీ డేట్ లాక్ చేసుకున్నట్టు తెలుస్తోంది. Love Today fame Pradeep Ranganathan హీరోగా, అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్ గా నటించిన మూవీ యూత్ ను బాగా ఆకట్టుకుంటుంది.
Akkineni young hero Naga Chaitanya హీరోగా, నటి సాయి పల్లవి హీరోయిన్ గా నటించిన చిత్రం తండేల్. ఈ మూవీని చందు మొండేటి తెరకెక్కించారు. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర భారీ వసూళ్లు రాబట్టింది. తాజాగా వరల్డ్ వైడ్ గా నూట పదిహేను కోట్ల గ్రాస్ ను అందుకున్నట్లు మేకర్స్ తాజాగా ఓ పోస్టర్ ను రిలీజ్ చేశారు. ఇంటర్నేషనల్ విమెన్స్ డే సందర్భంగా స్పెషల్ పోస్టర్స్ ను రిలీజ్ చేశారు పలు సినిమాల మేకర్స్. అనుపమ పరమేశ్వరన్ మెయిన్ లీడ్ లో నటిస్తున్న పరదా సంతాన ప్రాప్తిరస్తు, అలాగే హీరోయిన్ సంయుక్త మీనన్ మెయిన్ లీడ్ లో నటిస్తున్న నారీ నారీ నడుమ మురారి నుంచి పోస్టర్స్ ను రిలీజ్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో జరిగిన కొన్ని సంఘటనల ఆధారంగా దర్శకుడు రామ్ జగదీప్ తెరకెక్కించిన సినిమా కోర్ట్. పోక్సో చట్టం గురించి అవగాహన కల్పించే కథాంశంతో రూపొందించిన ఈ సినిమాని హీరో నాని సమర్పణలో ప్రియదర్శి, హర్ష్ రోషన్ ప్రధాన పాత్రలు పోషించారు. ప్రముఖ నటుడు కిరణ్ అబ్బవరం ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. జీవితంలో ఏదో ఒకటి పెద్దగా సాధించాలనే కోరిక తనలో బలంగా ఉండేదని చెప్పారు. తనకు రాజకీయాలంటే ఇష్టమని, నటుడిని కాకపోతే ఖచ్చితంగా రాజకీయాల్లోకి వెళ్లేవాడినని తెలిపారు. Young and energetic hero Ram Pothineni కెరీర్లో ఇరవై రెండవ చిత్రాన్ని ర్యాపో ట్వంటీ టూ అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కిస్తున్నారు. తాజాగా సినీ సర్కిల్స్ లో ఇంట్రెస్టింగ్ వార్త జోరుగా చక్కర్లు కొడుతోంది. ఈ సినిమాకు ఆంధ్ర కింగ్ తాలూకా అనే పవర్ఫుల్ టైటిల్ ను మేకర్స్ ఫిక్స్ చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. నటుడు సోనూ సూద్ ప్రధాన పాత్రలో నటించి స్వీయ దర్శకత్వంలో రూపొందించిన చిత్రం ఫతేహ్. యాక్షన్ థ్రిల్లర్ నేపథ్యంలో తీర్చిదిద్దిన ఈ సినిమా జనవరి పదిన థియేటర్లో విడుదలై సందడి చేసింది. తాజాగా జియో హాట్స్టార్ వేదికగా హిందీలో స్ట్రీమింగ్ అవుతోంది. బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల సునామీని సృష్టిస్తున్న ఛావా మరో రికార్డ్ క్రియేట్ చేసింది. అందరి అంచనాలను నిజం చేస్తూ సినిమా ఐదు వందల కోట్ల క్లబ్లో చేరింది. ఫిబ్రవరి పద్నాలుగున కేవలం హిందీ భాషలో రిలీజ్ అయిన ఈ సినిమా ప్రేక్షకుల కోరిక మేరకు తెలుగు, తమిళంలోనూ డబ్ అయింది. హీరోయిన్స్ రెమ్యునరేషన్ పై ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు Bollywood senior actress Madhuri Dixit. సినీ రంగంలో మహిళలు సాధించాల్సింది చాలా ఉందన్నారామె. అయితే పారితోషికం విషయంలో హీరోల రెమ్యునరేషన్ తో పోలిస్తే హీరోయిన్స్ల విషయంలో చాలా వ్యత్యాసం ఉందన్నారు. ఐఫా వేడుకలకు రాజస్థాన్లోని జైపూర్ వేదికైంది. ఎంతో గ్రాండ్ గా జరిగే ఈ వేడుకకు బాలీవుడ్ సెలబ్రిటీలు ఇప్పటికే చేరుకున్నారు. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్, మాధురి దీక్షిత్లు ఇప్పటికే జైపూర్ కు చేరుకున్నారు. ఐఫా అవార్డుల వేడుకల కోసం అభిమానులు సైతం ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. బాలీవుడ్ మిస్టర్ పర్ఫెక్ట్ గా పేరు తెచ్చుకున్న అమీర్ ఖాన్ తన కెరీర్ తొలినాళ్లను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా బిగ్గెస్ట్ హిట్ గా నిలిచిన లగాన్ సినిమాపై ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. ప్రస్తుతం అరవై ఇయర్స్ వస్తున్న తన మనసు మాత్రం పద్దెనిమిదేళ్ల దగ్గరే ఆగిపోయిందన్నారు. కానీ అద్దంలో చూసుకున్నప్పుడు నిజమైన వయస్సు కనిపిస్తుందని సరదా కామెంట్ చేశారు. That's all for now. Keep watching ten T V.